సార్, అసలు గొడవకి మెయిన్ కారణం ఏంటంటారు మీరు? అసలు ఎందుకు అటాక్ జరిగింది?
అంటే మా తమ్ముడు డైలీ రొటీన్లో ఈవినింగ్ 5:30 to 7 మధ్యలో డాగ్ వాకింగ్ తీసుకెళ్తాడు. ఫ్రమ్ లాస్ట్ 18 months ఇదే ఉంది. సో అన్ఫార్చునేట్ ఆ రోజు ఏమైందంటే పోలింగ్ డే 8th రోజున మార్నింగ్ టైం. సో ఏమైందంటే బెల్ట్ కొద్దిగా లూజ్ అయిపోయి అటు సైడ్ కన్స్ట్రక్షన్ సైడ్ వెళ్ళడం జరిగింది. కన్స్ట్రక్షన్ ఇంటూ ఉంటాయి కదా అక్కడ మెటీరియల్స్ అన్నీ అక్కడ నిలబడ్డది. So within fraction of 5 seconds మా తమ్ముడు వెళ్ళేసి కట్టేశాడు. It has not harmed anybody, ఎవరిని కూడా టచ్ చేయలేదు. లేదు. వాళ్ళ అమ్మాయి కన్స్ట్రక్షన్ ఓనర్ అక్కడ నిలబడింది.
ఓకే.
నిలబడిన తర్వాత వాళ్ళ హస్బెండ్ అక్కడ హోండా యాక్టివ్, మా అందరు ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి హోండా యాక్టివ్ ఉంది.
ఓకే.
సో వాళ్ళ హస్బెండ్ హోండా యాక్టివ్ మీద వచ్చాడు. సో నేనైనా హోండా యాక్టివ్ మీద వస్తే నాకు నా బైక్ చూడగానే వచ్చి కూర్చుంటుంది, అది అలవాటు దానికి. సో మేమే అనుకుని వెళ్ళింది, వాసన చూసేసి భయపడ్డది. వేరే వాళ్ళని తెలిసి కొద్దిగా ఇట్లా చెయ్యి ఇట్లా అనగానే అది బాగా చేస్తుంది. ఇప్పుడు మనమైనా కూడా భయపడతాం కదా, మనమైనా భయపడతాం, కుక్కలు కూడా భయపడతాయి.
ఎవరైనా భయపడతారు.
సో అది అటెంప్ట్ ఆడలే, ఇంకా కొరకడం కానీ అటెంప్ట్ ఏం చేయలేదు. సో తమ్ముడు పట్టుకున్నాడు కాబట్టి ఏం కాదు. అప్పుడు ఏమన్నారంటే మీరు కుక్కలతో కరిపేనికి తీసుకొచ్చినారు అన్నట్టు ఒక మాట తీసుకొచ్చారు. లేదమ్మా అట్లా కాదు, I'm sorry, మీ నా వల్ల ఇబ్బంది అయితే సారీ అండి అని చెప్పాడు ఆల్రెడీ. అట్లా కాదు, మీరు కావాలని చేస్తున్నారన్న మాటలు డిబేట్ జరిగింది. సో మేము కుక్కలతో కాదు మనుషులతో కొట్లాడతామన్న లెవెల్కి వెళ్ళిపోయారు within fraction of minutes. I don't know what is their psychic levels, we don't know.
Okay.
వాళ్ళ సైకాలజికల్గా మనం చూస్తే వాళ్ళు they are not clear with their mental ability, అది అర్థమవుతుంది మనకు.
అంటే వాళ్ళు ఆల్రెడీ మెంటల్గానే ప్రిపేర్ అయ్యి అటాక్ చేయడానికి రెడీగా ఉన్నారని తెలుస్తుంది.
అంటే అది 8th రోజున అలాంటిది ఏం లేదు మనకు, ఫస్ట్ ఇన్సిడెంట్ కదా అది.
అవును.
సో అలాంటిది ఏం తెలియదు మనకు. సో అలా కొట్లాట మాట అయిపోయారు. తర్వాత వీళ్ళకి వాళ్ళే పోయి కంప్లైంట్ పెట్టారు, మళ్ళీ మేము కూడా వెళ్ళలేదు, చిన్నదే కదా అని అయిపోయి వదిలేసుకున్నాం. వాళ్ళే వెళ్తారు కంప్లైంట్ ఇచ్చారు, ఇష్యూ అయిపోయింది అంతే.
జస్ట్ ఇష్యూ అక్కడికి వచ్చి కూర్చున్నది.
సో ఎఫ్ఐఆర్ చేశారు, మా ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ చేశారు. చేసిన తర్వాత వాళ్ళు చెప్పారు మీరు మాట్లాడుకోవద్దు, మేము ఇన్వెస్టిగేట్ చేసి ఒక ఎలక్షన్ డ్యూటీ ఉంది కదా కొద్దిగా బిజీ ఉన్నామని చెప్పారు. పోలీస్ వాళ్ళు కూడా they told us before attack.
ఇది before attack.
So సరే అని మేము ఉండిపోయాం. సో వాళ్ళు ఏంటంటే అదే రోజు చెప్పాడు పోలీస్ స్టేషన్ ఫస్ట్ కంప్లైంట్ అప్పుడు, నిన్ను నీ కుక్కని చంపేస్తా అన్నట్టు పోలీసుల ముందే చెప్పాడు. సో ఇది మేము తీసుకెళ్ళాం వాళ్ళ పోలీస్కి, వాళ్ళ ఇన్ఫర్మేషన్గా మేము వెళ్ళి చెప్పాం పర్సనల్గా.
నోట్ చేశారు.
సో మార్నింగ్ కంప్లైంట్ ఇచ్చాము, 5:30కి ఇదే మాట అంటే మేము వెళ్ళి చెప్పాము, మేము ఎస్ఐ గారికి చెప్పాము, మీరు వెళ్ళకండి సార్ మేము చెప్తామని వారు చెప్పారు. సో మేమేమనుకుంటాం, as a responsible citizen we have to abide with the law of police, whatever this we have to abide అని చెప్పి మేము వచ్చేసినాము. వాళ్ళు చెప్పారో తెలియదు, బట్ వాళ్ళు చెప్పిన తర్వాత కూడా అంత పోలీస్ వాళ్ళని కూడా ఖాదరు చేయకుండా వాళ్ళకు ప్లాన్ చేశారు. ఎలా ప్లాన్ చేశారంటే, మా కార్ ఇక్కడ ఉంటుందండి ఎప్పుడు కానీ, XUV 500 మాది ఉంటుంది.
ఓకే.
పిల్లలు వెకేషన్కి వెళ్ళారు, ఒక 2-3 డేస్కి బయటకు వెళ్ళారు, చూశారు వీళ్ళు, రక్కీ చేశారు.
ఓకే. ఓకే.
వాడు ఒక్కడే ఉన్నాడు కదా చూద్దాంలే అని చెప్పి ఇంకొక 5 మెంబర్స్ బ్యాక్స్ ఒక టెంపుల్ ఉంటుంది, అక్కడ 15 మెంబర్స్ని పెట్టారు అక్కడ. మాకు ఇప్పుడు తెలిసిన ఇన్ఫర్మేషన్ నాకు అది ప్లాన్ చేసి, ఎందుకంటే 5 మెంబర్స్ ఎందుకు ఒక్కడు ఉన్నాడు కాబట్టి 5 మెంబర్స్, అదే ఎవరైనా ఫ్రెండ్ వస్తే ఆ 15 మెంబర్స్ కూడా వచ్చేస్తారు అటాక్ చేయడానికి.
అంటే అంతే ప్లాన్గా చేసుకున్నారు అటాక్ చేయడానికి.
ఇప్పుడు అంత ఒక అంటే ఈ దుమ్మి కేసులాగా అయిపోతుంది వాళ్ళ ప్లాన్. ఎందుకంటే వీళ్ళ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అండి. వాళ్ళు చేసే పని ఏంటంటే agents at Goa, drug peddlers వీరు. మా యాజ్ పర్ ఇన్ఫర్మేషన్ ఆ రోజు సెకండ్ టైం అటాక్ అయినప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళ గురించి వచ్చిన వాళ్ళందరూ they are brokers, they are drug peddlers.
ఓకే.
ఈవెన్ SI గారు కూడా షాక్ తిన్నారు, ఏంటి ఇలా వస్తున్నారు మధు, ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు రాలేదు, వీళ్ళు ఎందుకు వస్తున్నారు, వీళ్ళు ఎవరు అసలు. కానీ even SI sir, SI CI గారు కూడా షాక్ తిన్నారు ఆ రోజు. సో let me see Madhu, నాకు కాల్స్ వస్తున్నాయి వాళ్ళకు, I will handle that అని sir he done his good job. ఆ తర్వాత మాకేంటంటే ఇప్పుడు ప్రాణహాని ఉంది, ఫ్యామిలీ ప్రాణహాని ఉంది. ఎందుకంటే వీళ్ళు is a government job holder, వెళ్తాడు వస్తాడు, పిల్లల ఎడ్యుకేషన్. సో వాళ్ళకు సోషల్ రెస్పాన్సిబిలిటీగా మాకు వీళ్ళకి సపోర్ట్ చేయాలని మా యొక్క మనవి అండి.